Ready. Naresh Swaroopa, Nirmal. Nirmal నుంచి వచ్చారు నరేషు స్వరూప. వీళ్ళు కూడా పెళ్ళయ్యి పన్నెండు సంవత్సరాలు అయింది. పన్నెండా పదిహేను అన్నారు, పదిహేను పదిహేను ఏళ్ళు పెళ్ళయి పదిహేను ఏళ్ళు అయింది.
పదిహేను పదిహేను సార్.
మరి పదిహేను ఏళ్ళ నుంచి ప్రెగ్నెన్సీ రావట్లా. ఒక్కసారన్నా వచ్చిందండి?
రాలేదు సార్, రాలేదు.
ఒక్కసారి కూడా రాలా, ఎక్కడా రాలా. మరి ఇక్కడ ఎన్నిసార్లు వచ్చిందండి?
ఫస్ట్ ఇప్పుడు వచ్చింది
ఫస్ట్ టైం. ఎన్ని నెలల్లో వచ్చింది?
Four months sir.
Four మంత్స్లో వచ్చింది. ఐయుఐలు కూడా చేయించారు బయట, పోయింది.
ఒక ఐవీ చేయించాం సార్.
మరి ఇక్కడ ఐయుఐ అయిందా?
ఓన్లీ మెడిసిన్ సార్, ఏం లేదు.
ఏమి లేదు. పోనీ ఆపరేషన్ అయిందా?
కాలే,
ఏమి లేదు. పోనీ ఐవీఎఫ్ చేసామా? వయసు అయిపోయిందని మీది, అండాలు మూడే ఉన్నాయి, దుంపనాశనం అవుతున్నాయి, సర్వనాశనం అవ్వకూడదంటే ఐవీఎఫ్ చేయించుకోవాలి, మూడు లక్షల ఆఫర్ ఉంది, త్వరగా రండి ఏమైనా చెప్పామా?
చేయలేదు చేయలేదు సార్. చెప్పలేరు సార్,
ఏ వాళ్ళు చెప్పారు. మేం చెప్పామా?
చెప్పలేరు.
మేం చెప్పలా. కేవలం మందులు ఇచ్చి కాముగా వాడుకోండి అన్నాం. కరెక్ట్గా నాలుగే నాలుగు నెలలు కోర్స్ అయిపోయింది. ఇక ఏం చేయాలి? ప్రెగ్నెన్సీ వచ్చిందా రాలేదా? రాలేదు. నాలుగు నెలల కోర్స్ అన్నారు డాక్టర్ గారు, రాలేదు, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగానే ప్రెగ్నెన్సీ పాజిటివ్. పదిహేను సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ ఇప్పుడు వచ్చింది. సరే, అక్కడ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనం బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నాం. బ్లడ్ టెస్ట్ చేయిస్తే ఇది హెచ్సిజి టెస్టు
ఏంటండి సార్?
ఇదా? ఓకే, ఫైల్స్ బాగున్నాయి. తెగ ఫైల్స్ ఇచ్చేస్తున్నారు ఎక్కడికక్కడ, చెట్లు కొట్టేయడం, ఫైల్స్ ఇచ్చేయడం.
లేదు సార్, అది ఫస్ట్, సెకండ్
వెరీ గుడ్. సరే, ఇదిగో ఆరు వేల ఒక్క వంద ఇరవై నాలుగు వచ్చింది బీటా హెచ్సిజి. ఐదు లోపు ఉంటే ప్రెగ్నెన్సీ కాదు, ఐదు దాటితే ప్రెగ్నెంట్. ఆరు వేల ఒక్క వంద ఇరవై నాలుగు. మరి ఆరు వేలు వచ్చింది, కన్ఫామ్ అయ్యా ప్రెగ్నెన్సీ. మరి గర్భసంచిలో వచ్చిందో లేదో చూడవయ్యా, స్కాన్ చేయించుకోవయ్యా అంటే స్కాన్ చేయించారు. స్కాన్ చేయిస్తే ఎర్లీ ఇంట్రాయూట్రైన్ ప్రెగ్నెన్సీ, గర్భసంచిలోనే వచ్చింది, ట్యూబుల్లో లేదు అని కూడా అక్కడ దగ్గరలో డాక్టర్ గారు ఇచ్చేశారు. వాళ్ళు ఇష్టం వచ్చిన చోట వెళ్ళి స్కాన్ చేయించుకోమంటున్నాం, ఇష్టం వచ్చిన చోట వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకోమంటున్నాం. భారతదేశంలో మీ ఇష్టం, మందులు మా దగ్గర తీసుకెళ్ళాలి, టెస్టులు మా దగ్గర చేయించుకోవాలి, రిజల్ట్ మీకు ఎక్కడైనా టెస్ట్ చేసుకోవచ్చు, ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళి. మనం చేసిన బ్లడ్ టెస్టులు కాదు, మనం చేసిన స్కానింగ్లు కాదు, మనం ఉందని చెప్పింది కాదు. అక్కడ దగ్గరలో వాళ్ళ ఊర్లో ఏ డాక్టర్ గారు అందుబాటులో ఉంటే ఆ డాక్టర్ గారి దగ్గరికి వాళ్ళు వెళ్ళి చేయించుకుంటుంటే వచ్చిన రిపోర్ట్స్ ఇవి. సో ప్రెగ్నెన్సీ కన్ఫామ్, గర్భసంచిలోనే వచ్చింది. ఇదే గర్భసంచిలో కూడా కనపడుతుంది, చిన్న శాక్ వచ్చేసింది. ఇప్పుడు ఆ ఫోర్ వీక్స్ ఫైవ్ వీక్స్లో వచ్చేది శాకే కాబట్టి శాకే వచ్చింది. ఇంకొక వన్ వీక్ ఆగితే పీటల పార్ట్ వస్తుంది, ఇంకొక వన్ వీక్ ఆగితే హార్ట్ బీట్ వస్తుంది.
మనం వీటిని ఎదిగించడానికి, వాటిని నిలబెట్టడానికి, మందులు తీసుకెళ్ళడానికి మన దగ్గరికి వచ్చారు. చెప్పాలండి, మీరే చెప్పాలి నరేష్ గారు, పదిహేను సంవత్సరాల పాటు ఎక్కడా రాని ప్రెగ్నెన్సీ, ఐయుఐ చేసినా రాని ప్రెగ్నెన్సీ, మరి ఇక్కడ నాలుగు నెలల్లో న్యాచురల్గా ఐవీఎఫ్ లేకోకుండా, ఆపరేషన్ లేకోకుండా మందులతో, అది ఇంగ్లీష్ మందులతో ఎలా వచ్చింది?
అందరికీ నమస్కారం. నాకు మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. దాదాపు పద్దెనిమిది హాస్పిటల్ తిరిగినాం. అట్లా తిరగడం వల్ల ఏ హాస్పిటల్కి పోయినా అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్ట్ అంటే అన్నీ బాగున్నాయి, బట్ మీకు ప్రెగ్నెన్సీ రాదు, వస్తలేదు, ఐవీఐ చేయాలా ఐవీఎఫ్ చేయాలని చెప్పారు. అన్నీ బాగుంటే మళ్ళీ ఐవీఐ ఏంది మేడం, ఐవీఎఫ్ ఏంది అని చెప్తే ఎక్కడికి పోయినా అదే సమాధానం చెప్పారు. అట్లా మందులు వాడి వాడి ఏమైందంటే సార్, లాస్ట్కి ఆమెకు మందులు రియాక్షన్ అవడం మొదలు స్టార్ట్ అయినాయి. తర్వాత ఇక వాడడే వాడడం ఎట్లా ఏమైనా చేద్దామని చెప్పి ఒకసారి లాస్ట్ టైంలో ఐవీ ఐవీఐ కూడా చేయించాను. చేయించిన తర్వాత ఆ ఆ మెడిసిన్ కూడా రియాక్షన్ అవ్వడం మొదలుపెట్టింది. ఇక ఎక్కడ మందులు కూడా వాడడం ఇక మనకు కష్టమని చూ తెలిసిన తర్వాత నేను మీ వీడియో చూడడం జరిగింది సార్. ఒక అది దాదాపుగా వన్ ఇయర్ చూశాను సార్. వన్ ఇయర్ చూసిన తర్వాత ఆమె కూడా ఒక ఫోన్ ఇచ్చి ఆమె కూడా చూసింది. సరే ఇక మనకు దేవునిలాగా అనిపిస్తుంది సారు, ఈ మెడిసిన్ కూడా నీకు పడతలేవు, రియాక్షన్ అవుతుంది కనుక. అది చెప్పిన ఎవరు నమ్మరు, మెడిసిన్ రియాక్షన్ కావడం ఏంది అంటారు. బట్ అది నాకు జరిగింది. అట్లా ఒకసారి అయితే ఆల్మోస్ట్ వాడుతున్నాము, వాళ్ళు ఇంజక్షన్ చేసి ఇంటికి పోయేసరికి చనిపోతా అన్నట్టు కింద మీద వేస్తే కూడా నేను మళ్ళీ వేరే దగ్గరకు ఇంజక్షన్ చేయించి మళ్ళీ అది మెడిసిన్ బంద్ పక్కకు పడేసినాను. సరే సార్ దగ్గరికి అయితే వెళ్దాం ఏమన్నా కానీ, సారు మళ్ళీ అలా క్రిముల కొరకు అంటుండు. మరి మనకు నాకు తెలిసి నైంటీ పర్సెంట్ అదే అయి ఉంటుంది. అన్నీ ఉన్నప్పుడు మరి ఏదో ఒకటి అయి ఉంటుంది. మళ్ళీ ఫిఫ్టీ టూ టెస్టులు చేసినప్పుడే నాకు నమ్మకం వస్తుంది. ఏ హాస్పిటల్కి పోయినా ఒక టెస్ట్ రెండు టెస్టులు వేస్తారు, వాళ్ళతోటి కాదు అయితే ఐవీఐ చేసుకోరు, ఐవీఐ ఐవీఎఫ్ అయినా చేసుకోరు అంటారు అని చెప్పేసి నమ్మకంతో అక్కడి నుండి ఏడ్చుకుంటూ వచ్చినాం సార్. మాకు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్ ఉంటుంది, అంటే అంత జర్నీ ఆమెకు పడదు, ఎప్పుడు కూడా నేను చేయించలేను. వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మీ కౌన్సిలింగ్ అయినా మేము అక్కడనే కూర్చున్నాం. ఉన్న తర్వాత ఫస్ట్ డేనే ఇక మెడిసిన్ మీరు కౌన్సిలింగ్ ఇచ్చారు, టెస్టులు చేసుకున్నాం, అన్ని టీకాలు కూడా వేయించుకున్నాం. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ జర్నీ కరెక్ట్ కాదని చెప్పి వేసుకొని పోయిన తర్వాత వన్ మంత్ వాడంగానే ఆమెకు పర్ఫెక్ట్గా మందులు పడడం జరిగింది. ఎలాంటి రియాక్షన్ లేదు, నొప్పి లేదు. ఆ లోపల ఉన్నటువంటి అది మాకు తెలిసిపోతుంది, అంటే ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ అవ్వడం మొదలుపెట్టింది స్టార్ట్. ఆమెకి ఏం చెప్పినంటే మరి ఇంకో టూ మంత్ అయింది, మరి వస్తలేదు అంటే టూ మంత్ కాదు సార్ మనకు ఎనిమిది నెలల దాకా వాడమన్నారు అని చెప్పి ఉత్తరం అయిపోయినా. అంటే సైకలాజికల్గా నెల వచ్చేసరికి ఇక అయితే లేదు అయితే అని చెప్పి ఇలా ఎమోషనల్ అవ్వడం పెట్టింది. అందుగురించి ఎనిమిది నెలల దాకా మనం వాడాలి అని చెప్పిన తర్వాత దాని గురించి మర్చిపోయింది. ఇక మర్చిపోయి యాజ్ it టాబ్లెట్లు వేసుకోవడం, తినడం, పొద్దున వాకింగ్ చేయడం, ఈ ఫ్రూట్స్ తినడం పర్ఫెక్ట్గా. మళ్ళీ ఏ నెల కూడా ఆమె నా ఊరికి పంపడం, నేను ఈ ఊరికి పంపడం చేయలే. పర్ఫెక్ట్గా భార్య భర్తలు మీరు కలిసి ఒకటి దగ్గర ఉండి మెడిసిన్ వాడమని చెప్పారు కాబట్టి ఒకటే దగ్గర ఉండు, ఎందుకంటే లాస్ట్ ఫైనల్ స్టేజ్ నాకు ఇది తప్పితే మళ్ళీ దిక్కు లేదు కాబట్టి పర్ఫెక్ట్గా నాలుగు నెలల వరకు మేమిద్దరం కలిసి ఒకటే ఇంట్లో ఉంటూ జీవిస్తూ, ఆమెను కూడా వాకింగ్ చేస్తూ, నేను వాకింగ్ చేస్తూ, ఫుడ్స్ మంచిగా తీసుకుంటూ, కూరగాయలు మందు ఏమైనా ఉంటే నేను అసిస్టెంట్ సర్వే చేస్తాను సార్. ఆ పోయిన దానివల్ల అరేంజ్ ఉంటుంది అన్నట్టు. అది కూడా ఆల్రెడీ మొత్తం ఆల్మోస్ట్ బంద్ చేసి ఫోర్ మంత్ వరకు పర్ఫెక్ట్గా కాపాడినా. ఆమెకు టీ తాగడం బాగా అలవాటు, టీ కూడా బంద్ చేయించిన. అంటే మెడిసిన్తో పాటు జస్ట్ మనది కూడా కొద్దిగా ఉంటేనే ఉంటుంది. మొత్తానికి సారే మెడిసిన్ ఇస్తుందని చెప్పి మీది మీద ఆధారపడడం కూడా కరెక్ట్ కాదు. మనం కరెక్ట్ లేని కూడా అది మనకు రా రాకపోవచ్చు బరోబరి అని చెప్పి ఆ విధంగా వాడిన తర్వాత ఈ ఫోర్ మంత్ వచ్చేసరికి మనం ఫోర్ మంత్ పోవాలని చెప్పి డబ్బులు కూడా తీసుకొచ్చి ఆమెకి ఇచ్చిన. ఫోర్ మంత్ రెడీ కావాలి మనం పోయేది ఉందని చెప్పగానే వర్క్ మస్తు ఫాస్ట్ చేస్తుంది. అప్పుడే నైన్త్ ఇక డేటు రావాలి. అరే వస్తలేదు అని చెప్తే మరి ఏమైందో ఒకరోజు ఆగని చెప్పిన. నాకు ఆల్రెడీ నమ్మకమే అయితే అని చెప్పి నాకు చెప్తలేను నా అంటే ఇవి అప్పటికి క్లియర్ అయిపోయింది సార్. పోయిన తర్వాత పోయి మరొకసారి టెస్ట్ చేసుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అని కిట్ వచ్చింది. అది నవ్వుదామా ఏడదామా ఏం అర్థమవుతలేదు. అంటే పదిహేను సంవత్సరాల్లో ఎక్కడ కూడా రాని ప్రెగ్నెన్సీ వచ్చిందని అంటే దాన్ని మా ఫ్రెండ్స్కి అందరికి పెట్టిన, ఏమన్నా ఆయన వచ్చింది ఏమున్నది, ఎక్కడ దేవులేక సారే ఉన్నాడు, ఇది కాకపోతే ఇంకా నాలుగు సార్లు తెప్పిస్తాడు, ఒకసారి అయితే వచ్చింది కదా, చెప్పకపోవడం కూడా కరెక్ట్ కాదు, చెప్పొద్దు మూడు నెలల దాకా అంటే నేను చెప్పడం వల్ల ఇంకో పది మంది వస్తారు. ఈ వీడియోను చూడడం వల్లనే నేను ఇక్కడ రావడం జరిగింది సార్. ఈ వీడియో ఇచ్చే ముఖ్య కారణం ఏంటంటే నన్ను చూసి కూడా ఇంకో కొంతమంది వస్తారు. నేను వాళ్ళ వీడియోని చూసి ఇంత దూరం వచ్చిన, మనం దాన్ని దాచుకోవాల్సిన అవసరం లేదు. ఏదున్నా కానీ మీరు ఉన్నారు కానీ ఆ ధైర్యంతో మేము ఇక్కడ దాకా రావడం జరిగింది. సార్ నమ్మినాం, సార్ చెప్పినట్టు పర్ఫెక్ట్గా పాటించినాం. దయచేసి మీరు కూడా పాటించండి. ఏదో రెండు నెలలకి అవుతుంది మూడు నెలలకి అవుతుంది అసలు అనుకోకండి. నా సమస్య ముందు మీ అందరిది చిన్నది అనుకుంటా, ఎందుకంటే fifteen years almost medicine reaction ఇక ఏడైతుంది కాదు. వాళ్ళు ఐవీఐ కూడా చేసుకున్నారు, ఆ ఐవీఐ కూడా అయితే కూడా మెడిసిన్ వాడలేవు. అలాంటి టైంలో సార్ దేవుళ్ళ లెక్క రైట్ టైంలో వచ్చిన చూస్ చేసుకున్నాం. మీరు కూడా అదే విధంగా మందులు వాడండి. ఒక వన్ ఇయర్ అనుకోండి, నెలకే రావచ్చు, రెండు నెలలకే రావచ్చు, మూడు నెలలకే రావచ్చు. ఓపిక అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ ఇంత ఓపికతో ఉన్నారంటే మీరు ఖచ్చితంగా మీ అందరికీ ప్రెగ్నెన్సీ వస్తే నేను కూడా నమ్ముతున్నా, దేవుని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
చాలా కరెక్ట్గా చెప్పాడు ఆయన. మా దాంట్లో ఏంటంటే వీడియోలు చూస్తుంటే పది రోజులకే పదిహేను రోజులకే ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు చూడగానే వీళ్ళకి కొంతమందికి ఏంది వాళ్ళకి పది రోజులకి ఇచ్చాడు మనకి ఇవ్వలేదు, డాక్టర్ గారిని గట్టిగా అడగలేదు, మీరు అడగండి ఈసారి గట్టిగా అడగండి, అందరూ అడిగి తెచ్చేసుకుంటున్నట్టున్నారు, మనం గట్టిగా. ఇది ఒకరు ఇచ్చేది కాదమ్మా, మీరు తెచ్చుకునేది. ఒక్కొక్కరి శరీర తత్వాన్ని బట్టి వాళ్ళ మందులు వాళ్ళ బాడీకి రియాక్ట్ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. అది అందరి సమస్యలు ఒక రకంగా ఉంటాయి, కొందరు సూపర్ఫిషియల్ సమస్యలు ఉంటాయి, కొందరు డీప్ ఉంటాయి. పైగా మన ఫార్ములాలో లొంగే కొన్ని ఉంటాయి. మన ఫార్ములాలో కొంతమందికి
మాకు క్రిమి క్రిమి సార్ ఈ క్రిముల ద్వారానే మాకు సక్సెస్ అయింది సార్. క్రిముల అంటే పోవడం ద్వారా అయింది.
అవును క్రిములు, అవును అవును ఎక్కడ వాళ్ళ క్రిములకి ఏ డాక్టరు చూడలేదు, ఎక్కడ చేయలే,
ఎందుకంటే అన్నీ చూసినాం కదా సార్, అది మా నాకు తెలుసు, మీకు తెలుసు, వాళ్ళకు కూడా తెలుస్తుంది. వాళ్ళే యాభై రెండు టెస్టులు ఇక్కడ చేయరు సార్. యాభై రెండు టెస్టులలో మీకు ఏ ప్రాబ్లం ఉందని మీరు మెడిసిన్ ఇస్తారు.
ఫస్టే గమనిస్తున్నాం.
వాళ్ళ ఐదు టెస్టులు చేసి సెమెన్ ఈ టెస్ట్ చేస్తే దానిలో ఏం తెలుస్తుంది సార్, మిగతాది అది ఉన్నాయి కదా.
అవునవును అవును తెలిసింది.
ఆ దాని ద్వారానే మాకు పర్ఫెక్ట్గా జరిగింది, తెలిసింది, సక్సెస్ అయినాం.
అవును, మిగతా వాళ్ళందరూ ఏదో రెండు మూడు టెస్టులు, చాలామంది యాభై రెండు టెస్టులు, ఏం చేస్తాడా యాభై రెండా భలే బ్యాండ్ వేస్తున్నారా అంటే మన శరీరంలో మనకు ప్రెగ్నెన్సీ రాకోకుండా చేసేవాళ్ళు యాభై రెండు మంది శత్రువులు ఉన్నారు. యాభై రెండు మందిని మనం చూడాల్సిందే. ఎవడు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, ఎవడు ఇబ్బంది పెట్టలేదు, ఎవడు ఎక్కువ ఇబ్బంది పెడుతున్నాడు, ఎవడు తక్కువ ఇబ్బంది పెడుతున్నాడు, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చెక్ చేయాల్సిందే. శత్రువులు యాభై రెండు మంది. ఒక ఇద్దరు నలుగురిని చూసేసి నాలుగు బుల్లెట్లు ఆపామంటే కుదిరిద్దా? యాభై రెండు బుల్లెట్లు వచ్చి పడుతున్నాయి. ఏ బుల్లెట్ తగులుతుందో తెలియదు మనకి. ఒక్క బుల్లెట్ తగిలినా పోతాం, మన పని ఆగిపోద్ది. మన వీర్యకణాలు డ్యామేజ్ అవ్వచ్చు, అండాలు డ్యామేజ్ అవ్వచ్చు, ప్రెగ్నెన్సీ రాకపోవచ్చు, వచ్చిన ప్రెగ్నెన్సీ నిలవకపోవచ్చు, అబార్షన్లు అయిపోవచ్చు. వీటన్నిటికీ కారకులైన వాటిని మనం అన్నీ చూడాల్సిందే. అన్నీ వడగట్టి చూసేస్తున్నాం. చూసి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని మనం సరిచేస్తున్నాం. అది మనం చేసేది. కొన్నింటిని క్రిములు ఉంటే కొన్నింటిని భార్యాభర్తలు ఇద్దరికి కలిపి వాడేస్తున్నాం. ఎక్కడ చేయట్లేదు అలా. భర్తకు ప్రాబ్లం ఉంటే భర్తకు సంచుడు మందులు, భార్యకి ప్రాబ్లం ఉంటే భార్యకి బస్తాడు మందులు. ఎవరు బస్తాలదే ఎవరు సంచాలదే, కుదరదు. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు రెండు తానులో, ఒకే తానులో ఉన్న రెండు మొక్కలు అంతే. భర్త భార్య విడిగా రెండు శరీరాలుగా కనపడినా వీళ్ళిద్దరూ రెండు అర్ధ భాగాలు. ఈ రెండు అర్ధ భాగాలు కలిస్తేనే ఒక ఫుల్ బిడ్డ అని మనం చెప్తున్నాం. క్రిములు ఉన్నాయంటే భర్త కరోనా వస్తే భార్యకి అంటుకుపోద్ది పొద్దున్న లేసేటప్పటికి, భార్య కరోనా వస్తే భర్తకు అంటుకుపోద్ది పొద్దున్న లేసేటప్పటికి. ఒకరికుంటే ఇంకొకరికి అంటుకుంటుంది. ఒకరికి క్రిమి వస్తే ఇంకొకరికి ఫ్రీ, భర్తకు వస్తే భార్యకి ఫ్రీ, భార్యకు వస్తే భర్తకు free, one plus one offer అని చెప్పి మనం చెప్పాం. ఒకరుంటే ఇద్దరు వాడాలి, అప్పుడే ఇద్దరు క్రిముల బురదని తొలగించుకుంటేనే మీకు ఫలితం వస్తుంది. లేకపోతే భర్త నుంచి భార్యకు అంటుకుంటుంది, భార్య నుంచి భర్తకు అంటుకుంటుంది. ఒకరికి తొలగించి ఇంకొకరు వదిలేస్తే మళ్ళీ అవతల నుంచి అవతల వాళ్ళకి అంటుకుపోద్ది, మళ్ళీ జబ్బు మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది. అందుకే మీకున్న చాలా సమస్యలు పోట్ల ఈ వైట్ డిశ్చార్జులు, మానవుల మంటలు, మానవుల దురదలు, పొత్తికడుపు నొప్పి, నడువు నొప్పి, యూరిన్ ఎక్కువ అవటం, యూరిన్ తక్కువ అవటం, ఇవన్నీ మానవులో స్మెల్ రావటం, మానవులో పెరుగు గడ్డల్లాగా తొరకల్లాగా రావడం, ఇవన్నీ ఇన్ఫెక్షనే. ఒవేరియన్ సిస్టు, చాక్లెట్ సిస్టు, మరి ఫైబ్రాయిడ్స్, గడ్డలు, ఎండోమెట్రియల్ సిస్టు, ఇవన్నీ కూడా క్రిములే. క్రిములు క్రిములు ఉండటం వల్ల మనకు వచ్చే గడ్డలన్నీ రెండే రెండు గడ్డలు. క్రిముల వల్ల వచ్చే చీము గడ్డలు, హార్మోన్ల వల్ల వచ్చే సెగగడ్డలు, ఈ రెండే గడ్డలు. హార్మోన్ల సెగ ఎక్కువైతే సెగను తగ్గిస్తే గడ్డ అనుగుద్ది. క్రిములు ఎక్కువ ఉన్నాయి అనుకుంటే క్రిములను చంపితే గడ్డ అణిగిపోద్ది. అంతే తప్ప ఆపరేషన్ చేసి పర్రా పర్రాకు వస్తే హార్మోన్ల సెగ అక్కడే ఉంటే ఏమవుద్ది, మళ్ళా వస్తాయి. క్రిములు అక్కడే ఉంటే ఏమవుద్ది, స్ప్రెడ్ అయ్యి మరి నాలుగు గుట్టలు వస్తాయి, నాలుగు గడ్డలు వస్తాయి. ఇలాంటివన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేసాం ఆయనకి. చేసి పద్ధతిగా మందులు వాడిచ్చాం. భార్యాభర్తలు వాడుకున్నారు, నమ్మారు. పదిహేను కాదు ఇరవై మూడు సంవత్సరాలలో కూడా ప్రెగ్నెన్సీ తెప్పించింది నెల రోజుల్లో doctor Y S Babu magic formula.
ఐవీఎఫ్లు పోతే, ఆపరేషన్లు పోయినా, లాప్రోస్కోపీలు పోయినా, డోనార్లకు వెళ్ళి సరోగేట్లకు వెళ్ళి ప్రెగ్నెన్సీ రానోళ్ళకు కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ఇచ్చింది doctor Y S Babu magic formula. వాళ్ళ జీవితాల్లో కూడా వాళ్ళ మ్యాజిక్ చేసింది.
అవును సార్.
అదే విషయాన్ని ఆయన ఇప్పుడు నమ్మాడు.
సార్ సార్ గమ్మత్తు ఏమిటంటే అవి ఆ క్రిములు ఉన్నాయని మనకు టెస్టులు చేసేదాకా సార్ చెప్పేదాకా కూడా మనకు తెలియదు. మనం న్యాచురల్గా ఉంటాం, బట్ అవి ఉన్నాయనే సంగతి కూడా మనకు తెలియదు. అది సార్.
అంటే ఈ క్రిముల వల్లే నాకు ఇవన్నీ ఇబ్బందులు వస్తున్నాయని అర్థం కాదు. వాళ్ళు ఏమీ చెప్పలే నాకు, కానీ క్రిముల్ని నేను బ్లడ్ టెస్ట్ ద్వారా, యూరిన్ టెస్ట్ ద్వారా టెస్ట్ చేశాను. ఆ క్రిములకు మందులు పెట్టడం మొదలెట్టాను. ఆ క్రిముల వల్ల వచ్చిన పర్యవసానాలు, ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటి పోవడం మొదలైంది. వాళ్ళకే తెలుస్తూ ఉంటాయి, ఓహో ఇది చెప్పకపోయినా పోతుంది. అవును మరి వెంకయ్య కోసం బాంబు ఎత్తే పుల్లయ్య ఎల్లయ్యని కూడా కొట్టేస్తుంది అది, ఆ బాంబు వాళ్ళకి కూడా పనికొస్తుంది. అలా క్రిములు అనేవి పోతూ ఉంటే లోపల వైట్ డిశ్చార్జ్లు, మానవుల మంటలు, మానవుల దురదలు, పొత్తి కడుపు నొప్పి, నడువు నొప్పి, యూరిన్ ఎక్కువ అవటం, యూరిన్ తక్కువ అవటం, ovarian cyst, chocolate cyst, endometrial cyst, ఫైబ్రాయిడ్లు, గడ్డలు, ట్యూబులు బ్లాకు, ప్రెగ్నెన్సీ వచ్చి అబార్షన్లు అవ్వడం, ఇవన్నీ క్రిములే. భర్త వీరికణాలు తలలు తినేయటం, తలలు తినేస్తే తలలేని వీరికణం, తోకలు తినేస్తే తోకలేని వీరికణం, తలా తోక నాకెందుకని మొత్తం మింగేస్తే గుండు సున్నా, జీరో కణం, ఇది క్రిముల వల్లే. ఈ క్రిముల గురించి ఏ డాక్టరు చెప్పడు, ప్రపంచంలో ఎవరూ చెప్పట్లేదు. చెప్పేది మనం ఒక్కరమే, టెస్టులు చేసేది మనం ఒక్కరమే. C ten, U ten, T five పాతిక రకాల క్రిములు ఉన్నాయన్నాం, పాతిక రకాల టెస్టులు చేస్తున్నాం. భర్తకు టెస్ట్ చేసిన భార్యకు మందులు పెడుతున్నాం, భార్యకు టెస్ట్ చేసిన భర్తకు మందులు పెడుతున్నాం. ఇద్దరు ఒంట్లో నుంచి క్రిముల్ని తోలి పడేస్తున్నాం. అప్పుడు వీర్యకణాలు బతుకుతున్నాయి, అండంకి వెళ్ళిపోతున్నాయి గర్భసంచిలోకి. గర్భసంచిలో కూడా క్రిములు తోలేయడం వల్ల గర్భసంచిలో ఉన్న అండంతో కలుస్తున్నాయి, పిండం కింద మారుతున్నాయి, బిడ్డ కింద ఫామ్ అవుతున్నాయి. బిడ్డని గర్భసంచిలోకి వచ్చినప్పుడు డ్యామేజ్ చేయకుండా క్రిములు ఆల్రెడీ భర్తతో పాటు భార్యకు కూడా తోలేసాం కాబట్టి బిడ్డ కూడా క్రిముల నుంచి తప్పించుకుని నిలబడి చేతిలోకి వస్తుంది. సర్పదోషం, నాగదేవత దోషం అంటే పెద్దోళ్ళు చెప్తుంటే అప్పుడు ఏదో కామెడీగా అనుకునేవాళ్ళు. ఈ సర్పాలు, నాగులు, పాములు, పురుగులు, క్రిములు అన్నీ ఏం చెప్తుంది. అక్కడ శనిదేవుణ్ణి ఎలాగైతే మనం దండం పెట్టి మన ఒంట్లో నుంచి, భర్త ఒంట్లో నుంచి, ఇంట్లో నుంచి తరిమేస్తామో, అలాగే ఇక్కడ కూడా ఈ క్రిముల్ని, ఈ నాగదేవతల్ని, సర్పదేవతలు కూడా క్రిములు, పాములు వీటిని కూడా మన ఒంట్లో నుంచి, భర్త ఒంట్లో నుంచి, మీ ఇంట్లో నుంచి తోలేయాలి. లేకపోతే బిడ్డ రాదు. ఒకవేళ బిడ్డ వచ్చినా బిడ్డని కాటేస్తుంది, చంపేస్తుంది, అబార్షన్ చేసేస్తుంది. కాబట్టి క్రిములు అనేది మీ ఒంట్లో ఉండకూడదు అని చెప్పి దానికి మందులు ఇచ్చాను, వాడారు, ఫలితం వచ్చింది. అదే క్రిములు మరలా ఏం చేసినాయి, అడ్డం పడతా ఉంటాయి. ట్యూబుల్లో క్రిములు చచ్చిపోయినా ట్యూబులు బ్లాక్ అయిపోతాయి. ఆ చచ్చిన కలేబరాలు అడ్డం పడినా ట్యూబులు బ్లాక్ అవుతాయి. కాబట్టి దాన్ని వాష్ చేసి సెలైన్ ద్వారా వాష్ చేసి ట్యూబులు క్లీన్ చేస్తున్నాం. ఆ రకంగా కూడా ట్యూబులు ఓపెన్ చేస్తున్నాం, ప్రెగ్నెన్సీలు తెప్పిస్తున్నాం. రెండు ట్యూబులు బ్లాక్ అయిన వాళ్ళు కూడా మందులతో ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నాం.
ఇవన్నీ డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాలో చేస్తుంటే వచ్చిన వాడికి మ్యాజిక్
మ్యాజిక్ సార్, అంతే అంతే
అది తెలుస్తుంది. ఆ మ్యాజిక్ పవర్ జస్ట్ మందులు.
మ్యాజిక్ పరం.
అది ఇప్పుడు మీరు కూడా ఫీల్ అయ్యారు. ఈరోజు మీరు కూడా చక్కగా ఆ ప్రెగ్నెన్సీని పొందారు. పొందటమే కాకుండా లాభం పొంది దాని ఫలితాన్ని ఆస్వాదించారు. మీరు నలుగురికి ఉపయోగపడాలి. చాలామంది ఇట్లా కాదు, ప్రెగ్నెన్సీ రాగానే జంపు జలాని వచ్చేసిందిగా, ఇంకెందుకు ఈడు అమ్మయ్య ఇంకేంటి వెళ్ళాలి అంత దూరం, సందులో డాక్టర్ ముందుగా గొంతులో డాక్టర్ ఉన్నాడుగా అని చెప్పి వెళ్ళి ప్రెగ్నెన్సీ పోయాక వస్తున్నారు.
సార్,
ఏ క్రిముల పద్మవ్యూహంలో బిడ్డ మరి ఇన్నాళ్ళు రాకోకుండా ఆపిన క్రిములు ఇప్పుడు బిడ్డ వచ్చినా వాటిని డ్యామేజ్ చేయడానికి ఆ క్రిములు రెడీగా ఉంటాయి. ఆ క్రిముల పద్మవ్యూహంలోనే పొట్టలోనే ఇంకా బిడ్డ ఉంది. ఆ బిడ్డను కూడా కాపాడటం క్రిముల పద్మవ్యూహం తెలిసిన మన వల్లే సాధ్యం. అందుకే మొదటి ఐదు నెలలు బిడ్డ నిలబడే వారికి మన దగ్గర వాడాలి అని చెప్పాం. అందుకనే ఆయన రమ్మన్నాం. ఆయన వచ్చారు. వచ్చి మందులు తీసుకెళ్ళడానికి వచ్చారు. భార్య రావక్కర్లేదు, అక్కడ టెస్టులు చేయించుకుని భర్త వస్తే చాలు ఆయనకి ఇస్తామని చెప్పాం. అందుకనే తీసుకెళ్ళడానికి వచ్చారు. స్వరూప గారు, నరేష్ గారు వాళ్ళు ప్రెగ్నెన్సీ పొందడమే కాకుండా ఇది ఒక దేవుడి దయ వల్ల ఒక వీడియో ద్వారా మేము ఇంత దూరం రాగలిగాము. ఎక్కడో ఉన్న మేము ఇక్కడికి వచ్చామంటే అది కారణం దేవుడు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు, లేకపోతే మేము రాగలిగే వాళ్ళం కాదు. నిర్మల్లో నుంచి వచ్చిన వ్యక్తి ఈరోజు ప్రెగ్నెన్సీ పొందడమే కాకుండా మీరు కూడా లాభం పొందాలని మీలో ధైర్యం కలగడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు.
అందుకే వీడియో ఇచ్చాను సార్, వీళ్ళ కొరకు వీడియో ఇచ్చాను.
ఆయన గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియచారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో పొద్దున వచ్చారు, సార్ మేము చెప్తాము, నాలుగు మంచి మాటలు చెప్తామని పాపం మీకోసం వెయిట్ చేశారు. అలాంటి వాళ్ళు మంచి వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా మంచి చేస్తాడు.
ఇంకోటి సార్, లాస్ట్గా అంటే నేను లాస్ట్ ఐవీఐ చెప్పేటప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, నీకు కణాలు నార్మల్ ఉన్నాయి, మీ మిస్సెస్కు ట్యూబులు ఓపెన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అని చెప్పింది. ఐవీఐ చేశారు కదా మేడం, అన్నీ నార్మల్ ఉంటే మరి ఎందుకు రావట్లేదు మేడం అని అడిగిన. మీరు I IVF చేసుకోవాలన్నా సార్. ఎందుకు మేడం అన్న, మీ ఏజ్ అయిపోతుందని అన్న. కేరళలో థర్టీ ఫైవ్కే పెళ్ళి అవుతుంది కదా మేడం, నా ఏజ్ ఏమైపోయింది ఇప్పుడు thirty eight thirty nine running ఉంది, ఫార్టీ దాకా కూడా కావాలి మేడం అని అడిగిన. మీ ఇష్టం సార్ అని ఉన్నది. కరెక్ట్ కాదు మేడం అని చెప్పేసి అక్కడ నుంచి వచ్చేసాను సార్. అంటే ఇంత దూరం నుంచి వీడియో ఇవ్వడానికి కారణం ఏంటంటే, నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా నేనే సంతానాన్ని పొందగలిగినప్పుడు మీరు ఎందుకు పొందలేరు? మీ కొరకే కేవలం వీడియో ఇవ్వడానికి వచ్చిన. నేను వేరే వాళ్ళ వీడియోని చూసి నేను ఇంప్రెషన్ అయ్యి వచ్చిన. సో మీకు కూడా నా వల్ల కొంత లాభం జరగాలి, దేవుడు మనకు చేసిండు, మనం చాటుకుండడం కరెక్ట్ కాదు, ఇక్కడికి వచ్చి చెప్పాలన్న ఉద్దేశంతో మీ కొరకు రావడం జరిగింది. Thank you.
Very good. ఆ ఏజ్ అనేది కూడా మీకు నేను చెప్పాలి. ఏజ్ అనేది లేడీస్కి fifty three years. Doctor Y S Babu magic formula ఆడవాళ్ళకి యాభై మూడు సంవత్సరాలు వచ్చే వరకు ప్రెగ్నెన్సీ తీసుకొస్తుంది. మీకు నలభై ఏళ్ళకే ముట్లాగిపోయినా మేము రిపేర్ చేస్తాం. అది రిటైర్మెంట్ కాదు. దేవుడిచ్చిన రిటైర్మెంట్ ఏజ్ యాభై మూడు.
యాభై మూడేళ్ల వరకే మీకు ప్రెగ్నెన్సీ వస్తుంది. ఏజ్ గురించి మీరు మర్చిపోవచ్చు. Doctor Y S Babu magic formula ఉన్నంత వరకు మీకు ప్రెగ్నెన్సీ యాభై మూడో ఏట వరకు మీరు పొందొచ్చు. ఇక జెంట్స్కి ఏజ్ ఎంత అయ్యా? జెంట్స్కి ఏజ్ లేదు, not out batsmen. రేపు పోతా కూడా వాళ్ళు ఫోర్ కొట్టిపోవచ్చు, అది ఏజ్ అంతే.
మీరు ఉంటే చేయొచ్చు సార్, సాధ్యమవుతుంది.
మీరు ప్లాన్ చేసుకోండి, అర డజను డజన్లకి ప్లాన్ చేసుకోండి. నేనున్నాను. మీరు పూర్వం ఎలాగైతే మన మామలు బామలు తాతలు ముత్తాతలు జేజమ్మలు ఒక్కొక్కరు అర డజన్లు డజన్లు కన్నారో అలాగే కనిపించగలం. ఎందుకనంటే అప్పుడున్న ఫ్యామిలీ డాక్టర్ లాంటి డాక్టర్ నేను కూడా. అప్పుడున్న డాక్టర్లు ఎలా ఉండేవాళ్ళు? జున్నిస్తే వైద్యం చేసేవాళ్ళు, కూరగాయల సంచిస్తే వైద్యం చేసేవాళ్ళు, పాలిస్తే వైద్యం చేసేవాళ్ళు. ఇప్పుడు డాక్టర్లు టోకెన్ డాక్టర్. ముప్పై వేలు పట్టరా మూడు లక్షలు పెట్టరా, ముప్పై వేలు పట్టరా లాప్రోస్కోపీ చేద్దాం, మూడు లక్షలు పట్టరా ఐవీఎఫ్ చేసేద్దాం, ఆఫర్ అయిపోతుంది, తొందరపడమ్మా. రెండు ఐవీఎఫ్లు పోతే ఇంకొక ఐవీఎఫ్ ఫ్రీ ఉంది, పోనీ ఆఫర్కి వెళ్తారా, ఇంకా బాగుంటుంది మీకు. లేదు ఈఎంఐ ఇప్పించినా, ఈఎంఐ ఈఎంఐ ఉందరా, ముందు ఒక లక్ష కట్టండి, మిగతాదంతా నేను ఈఎంఐలో సెటిల్ చేసేస్తాను. ఐవీఎఫ్ పోవడానికి ఒక నెల, ఈఎంఐ పోవడానికి సంవత్సరం పట్టింది. కాబట్టి ఇవన్నీ కాదు, లోపల ఉన్న సమస్యను గుర్తించి తొలగించుకోవాలి. అన్నీ ఉన్నాయి పాపం, మరి పదిహేను ఏళ్ళు ప్రెగ్నెన్సీ ఎందుకు రాలా? అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిగాడు ఉన్నాడు, శనిగాడు చేతిలో ముద్దన్న నోట్లోకి రాకుండా అడ్డుకున్నాడు. ఆ శనిగాడే క్రిమిగాడు. ఆ క్రిమిగాడిని గుర్తించాం, వాడిని తొలగించాం, ఆయన వీరికణం దూసుకుపోయింది, ఆ లావిడ అండం నాట్యం ఆడింది, రెండు కలిసాయి, పిండం కింద తయారైపోయాయి. మధ్యలో అడ్డపడేవాడేడి? శనిగాడు లేడు అని లేపేశాం మనం. అర్థమైంది? అన్ఎక్స్ప్లెయిన్డ్ లేదు, అన్నీ ఎక్స్ప్లెయిన్డే. ఆవిడకి అర్థం కాల అంతే, ఆవిడకి అర్థం కాల అంతే.
అంతే సార్.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు. మన మామలు బామలు తాతలు ఎవరు కూడా ఒక్క ఐవీఎఫ్ చేయించుకోవాలా, ఒక్క ఆపరేషన్ చేయించుకోవాలా. అర డజన్లు డజన్లు కన్నారు, జస్ట్ మంచి ఆహారం తీసుకున్నారు, మంచిగా భార్యాభర్తలు కలిసి ఉన్నారు, ఆ దేవుణ్ణి నమ్మారు, సృష్టికర్త అయిన దేవుడు బిడ్డని ఇచ్చాడు, తీసుకున్నారు. అలాగే వీళ్ళు కూడా దేవుణ్ణి నమ్మారు, ఈ కలియుగంలో కూడా దేవుడు ఉన్నారని నమ్మారు. ఆ దేవుడు మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చాడు, ఈ డాక్టర్ను చూపించాడు అని నమ్మారు, వాళ్ళ ఫలితం పొందారు.
అవును సార్.
దేవుడిని నమ్మారు కాబట్టి దేవుడు మనిషిగా మీరు మారారు. వాళ్ళు ఇంకొక నలుగురికి ఉపయోగపడటానికి ముందుకొచ్చారు.
అవును సార్. అంతే అంతే సార్.
All the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు, అరడజన్ ప్రాప్తిరస్తు.
Thank you sir. చిన్న సన్మానం.
God bless. Thank you very much. ఇదిగోండి బుక్, ఈ బుక్ కూడా తీసుకోండి. ఏం తినాలి ఏం తినకూడదు అనేది మీ భార్య కూడా ఏం తినాలనేది.
అవును సార్.